జగన్మోహన్ రెడ్డి గారు ఇక ఎనభై ఏడు రోజులు, ఎనభై ఏడు అట, ఎనభై ఏడు రోజులు అధికారంలో ఉంటారు, ఎనభై ఏడు రోజులు దిగిపోతారు. ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. మీరందరూ కూడా సంక్రాంతికి ఊర్లకు వచ్చారు కదా, ఊర్లకు వచ్చిన వాళ్ళు ఊర్లలోనే ఉండండి. మన ఊర్లను రిపేరీ చేసుకుందాం, మన గ్రామాలను రిపేరీ చేసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వినాశకం, విధ్వంసం నుండి మన ఊర్లను మళ్ళీ రిపేర్ చేసుకుందామని చెప్పి తెలుగుదేశం పార్టీ పిలిపిస్తుంది. అండ్ తెలుగుదేశం పార్టీ మీడియా అయితే ఊర్లను రిపేరీ చేసుకుందామని చెప్పి పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి కథనాలు రాస్తూ ఉన్నారు. బేసిక్గా ఊర్లను రిపేర్ చేయడం అంటే కట్టిన సచివాలయాలను, కట్టిన రైతు భరోసా కేంద్రాలను, నాడు నేడు కింద రెడీ చేసినటువంటి అంగన్వాడీలు, స్కూళ్ళు, ఆసుపత్రులు, వీటికి మళ్ళీ రిపేర్ చేయడం అంటే మంచిగున్న వాటిని పెచ్చులు ఊడిపడే విధంగా, లేకుంటే ఆ బిల్డింగ్లు కూల కూలగొట్టడమా ఏంటో నాకు అర్థం కాలేదు. పిలిపిస్తున్నారు వాళ్ళు. జగన్ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది, ఊర్లలో ఉండండి ఇక ఎన్నికలు అయిపోయేంత వరకు, అందరూ బాధ్యతలు తీసుకుందాం. చంద్రబాబు అయితే మాకొకరికే పట్టిందా, రాష్ట్రం కోసమే కదా, మీరందరూ ఎనభై ఏడు రోజులు మాతో కలిసి నడవండి, జగన్ను తరిమేద్దామని చెప్పి రకరకాలుగా పిలిపిస్తున్నారు. సరే, ఒక ప్రతిపక్ష పార్టీలుగా కాసింత మా వైపు అధికారం రాబోతుంది అని జనాల్లో ఒక అభిప్రాయం కలిగించడం కోసం వాళ్ళ ప్రయత్నాల వల్ల ఏమో చేయడంలో ఏం తప్పులేకపోవచ్చు, అది వేరే. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులను కూడా ఫైనల్ చేసేసి నెక్స్ట్ ఇక కార్యక్షేత్రంలోకి అడుగు పెడుతూ ఉంటే, అనే మీ మీరు ఎప్పుడు ప్రకటిస్తున్నారు ఇంతకు? మీరు అభ్యర్థులు ఎప్పుడు ప్రకటిస్తున్నారు? ఇంతకు మీ మేనిఫెస్టో ఏంది? మీరు అభ్యర్థులు ఎప్పుడు ప్రకటించబోతున్నారు? ఇంతకు ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తూ ఉన్నారు? మొన్న నాలుగు గంటలు సమావేశమయ్యారు. మొన్న నాలుగు గంటలు సమావేశమయ్యారు. ఈ రెండు పార్టీల అధ్యక్షులు నాలుగు గంటలు సమావేశమైతే ఒక్కటంటే ఒక అంశం, అదిగో మేము ఈ అంశం మీద ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఒక ప్రకటన రిలీజ్ చేయలేకపోయారు. అదిగో మేము సరైన సీట్లలో పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం, లేదు పలానా తేదీ మేము అభ్యర్థులను ప్రకటిస్తామని నిర్ణయం తీసుకున్నాం, లేదు పలానా రోజు మేనిఫెస్టో ప్రకటిస్తామని చెప్పి నిర్ణయం తీసుకున్నాం, లేదు అదిగో మేనిఫెస్టోలో ప్రధానంగా ఇన్ని అంశాలను చేర్చి మేము ప్రకటించబోతున్నాం, లేదు మేమిద్దరమే పోటీ చేస్తున్నాం, ఇంకా మూడో పార్టీ ఎవరు కూటమిలో లేరు అని చెప్పి ఆయన లేదు. అదిగో పవన్ కళ్యాణ్ ఇక్కడ నుంచి పోటీ చేసిన ఒక నియోజకవర్గాన్ని ఫైనలైజ్ చేసుకున్నారా? లేదు లేదు. మరి ఇంకా వీళ్ళు కౌంట్ డౌన్ స్టార్ట్ అట జగన్కు, అందరూ కలిసి రండి జగన్ను దించేద్దామట. మీరు మీ మీ ఇనిషియేషన్స్ ఏంటి? మీరేం చేస్తున్నారు? మీ ఏమంటారు, మీ ఎగ్జిక్యూషన్ ఎక్కడ? అంటే ఇప్పుడు ఊర్లను రిపేర్ చేయాలట, అందరూ ఊర్లలో ఉండి రిపేర్ చేయాలంటే ఏం చేయాలి? కలి కట్టిన గ్రామ వార్డు సచివాలయాలు కూల్చేయాలా?
లేకుంటే ఇంటింటి దగ్గర దగ్గరకు వచ్చి ప్రభుత్వ సేవ చేసే వాలంటీర్లను రాని కూడా చేయాలా? గ- గడ్డపారలు కట్టెలు పట్టుకొని ఏం రిపేరీ చేయాలి? ఏమో నాకు అర్థం కావట్లేదు సీరియస్లీ. అందరూ ఊర్లలోనే ఉండండి, ఇంకా రిపేర్ చేసుకుందాం అంటూ ఉన్నారు. ఇంకా వీళ్ళ పత్రికలు అయితే పతాక శీర్షికలకు రాసుకుంటూ వస్తున్నాయి, వాళ్ళ మీడియా కథనాలు వేస్తూ ఉన్నాయి. అంటే మన ఊరు మారింది అని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక థీమ్ తీసుకొని వచ్చింది కదా, దానికి కౌంటర్గా వీళ్ళు ఊరు రిపేరీ చేసుకుందాము అని వాళ్ళ వైపు నుంచి ధైర్యంగా ఒక అడుగు ముందుకేయలేకున్నారు, ఒక నిర్ణయం కూడా ధైర్యంగా తీసుకోలేకపోతున్నారు. ఎక్కడి నుంచి ఎవరు పోటీ చేస్తారో కూడా కనీసం ప్రకటించుకోలేకున్నారు. కానీ ఇక వీళ్ళు జగన్కి కౌంట్ డౌన్ అట, ఇంకా చూసే జనాలు నమ్మాలి మరి.